హాయ్ అండి, అందరికీ హ్యాపీ సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు అందరికీ. హ్యాపీ సంక్రాంతి. మాకైతే అసలు ఇక్కడ ఏమి కలర్స్ అయితే కూడా దొరకవు. నేనేదో కొంచెము ఇక్కడ సున్నం ఉంటే దానిలో కొంచెం మైదా పిండి కలిపేసి అయితే ఈ ముగ్గు అయితే వేసుకున్నా నేను. కొన్ని flowers ఉంటే కూడా తెచ్చుకొని అయితే వేసుకున్నాను అన్నమాట. మా పిల్లులు ఉన్నాయి పాపం, పొద్దున్న నుండి తొక్కకుండా మాత్రం తిరుగుతున్నాయండి. రేయ్, మనకు ముగ్గులు కలర్స్ లేవురా, పువ్వులతో వేసిన మీరు ముట్టుకున్నారనుకో అన్నీ పోతాయి మరి. ఇవాళ పాపం మా పిల్లులు అయితే అసలు నా ముగ్గును తొక్కకుండా తిరుగుతున్నాయి. ఎంత బుద్ధిమంతులో. చిన్నోడు, very good bye రా, very good bye. అసలు ఈ ముగ్గు ఉంటే ఈ ముగ్గు పక్క నుండి వెళ్తున్నాయి తొక్కకుండా. చాలా గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్. ఇంక ఈవిడైతే పాలు ఇస్తూనే ఉంటుంది బేబీస్కి. ఏంటమ్మా చిన్నోడు, ఓ చిన్నోడా, నీకు ఇంకా గుడ్ నైట్ అవ్వలేదా చిన్నోడా? మమ్మలు, మమ్మలు, మమ్మలు. బజ్జో ఇంకా, బజ్జోవా? ఏమ్మా చిన్నమ్మా, బజ్జుకోవా? బజ్జుకోవా? బజ్జో. రే, బజ్జో ఇంకా. దా, వస్తావా ఇటు?
ఇదండి ఫ్రెండ్స్, నేను మా పిల్లలు కలిసి సంక్రాంతి పండుగను అయితే ఇలా Celebration అయితే చేసుకున్నాము. మీరు కూడా హ్యాపీగా సంక్రాంతి Celebration చేసుకున్నారని కోరుకుంటూ, మీరు నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మా పిల్లులు బాగున్నాయా?